Breaking news చూస్తున్నాము. తిరుపతి జిల్లాలో ఒక ఎంఆర్ఓ ఆగడాలు శృతిమించిపోయాయి. ఇక ఒక మహిళా విఆర్ఓని ఎన్నో రోజుల నుంచి వేధించడం మొదలు పెట్టాడు. ఇంటికి వస్తాను, కోడి కూడా వండి పెడతావా, అడిగింది ఇస్తావా, నా కోరిక తీరుస్తావా అంటూ అసహ్యంగా మాట్లాడుతూ ఆమెను వేధించసాగాడు. అయితే ఆమె ఇంటికి ఎవరు లేని సమయంలో వచ్చి బట్టలు విప్పి, ఇలాంటి మాటలు చెప్పాలంటే నాకే ఏదోలా అనిపిస్తుంది కానీ తప్పట్లేదు, బట్టలు విప్పి ఆ మహిళను నా కోరిక తీర్చు అని బలవంతం చేస్తాడు. అయితే ఈ మాటలు ఆ మహిళ వెంటనే ఆమె తల్లికి చెప్పగానే ఆమె తల్లి వచ్చి ఆ ఎంఆర్ఓను చితకబాదింది. అయితే ఒక మహిళా విఆర్ఓ అని కూడా చూడకుండా ఆ ఎంఆర్ఓ ఎన్నో రోజుల నుంచి ఆ అతను ఆడిందే ఆట పాడిందే పాటగా ఆమెను వేధిస్తూ ఉన్నాడు. అయితే దీని వెనక ఇంకెవరైనా హస్తం ఉందా, లేకపోతే ఎవరైనా ఇతని వెనకాల ఉన్నారా? ఎందుకింత ధైర్యంగా ఒక విఆర్ఓ ఇంటికే వచ్చి ఇలా బరి తెగించి మాట్లాడడం అనేది నిజంగా కొందరు నమ్మలేని విషయం. ఎందుకంటే ఒక విఆర్ఓ అయ్యుండి ఆమె ఇంటికి వెళ్తే అక్కడ ఎవరుంటారో, చుట్టుపక్కల ఎవరుంటారో, ఒకవేళ ఆవిడకి గనక నచ్చకపోతే ఏం చేస్తుందో అన్న భయం, భక్తి ఏమాత్రం లేకుండా డైరెక్ట్గా ఆ విఆర్ఓ ఆ విఆర్ఏ ఇంటికే వెళ్ళి అలా చేశాడు అంటే అతనికి ఎంత ధైర్యం అని చెప్పుకోవాలి. ఇక ఏ అలాంటి వ్యక్తి వెనకాల ఎవరు లేరు అని అనుకోవచ్చా? ఎవరైనా ఉంటేనే ఇంత ఇంత ఘోరం చేశాడు అని మనం ఆలోచించడానికి కూడా మన మనసులో అనిపిస్తూ ఉంది. అసలు ఇంటికి వస్తా, కోడికూర వండి పెడతావా, అడిగింది ఇస్తావా అని మెసేజ్లు పెట్టాడు. ఇక తిరుపతి జిల్లా నాయుడుపేటలో నివాసం ఉండే మహిళ విఆర్ఓను కొన్నేళ్లుగా లైంగికంగా వేధిస్తున్నాడు ఓ ఎంఆర్ఓ. అయితే నిన్న బరి తెగించి విఆర్ఓ ఇంటికి వెళ్లి మరి దుస్తులు విప్పి తన కోరిక తీర్చాలంటూ ఎంఆర్ఓ ఇక వెంటనే తల్లికి సమాచారం ఇచ్చింది ఆ మహిళా విఆర్ఓ. దీంతో ఇంటికి వచ్చి ఎంఆర్ఓను చితకబాదింది ఆ తల్లి. ప్రస్తుతం కూడా మనం కొన్ని వీడియోస్ చూస్తున్నాం, డిస్టర్బింగ్ విజువల్స్. ఎవరిని ఇవి భయభ్రాంతులకు గురి చేయడానికి కాదు, కేవలం కొద్దిగా అవగాహన కోసం మాత్రమే. ఎందుకంటే ఆ ఎంఆర్ఓ ఇలాంటి వేధింపులకు, లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు ఆ విఆర్ఓ మహిళను. ఒక విఆర్ఓ మహిళ అయ్యుండి తన ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి ఇలా చేయాలి అంటే ఎవరికైనా సరే నార్మల్గానే కొందరికి భయం వేస్తూ ఉంటుంది. కొందరితో ఇలా మాట్లాడాలన్నా, ఫోన్లో మెసేజ్లు చేయాలన్నా ఒక రకమైన భయం వేస్తుంది. కానీ లాంటి భయం ఏం లేకుండా ఎంత ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఆమె ఇంటికే వెళ్ళి బట్టలు విప్పి మరి ఆమెని ఇలా అడగడం అనేది ఎంత అసహ్యమైన హేయమైన చర్య అని మనం భావించవచ్చు. అయితే దీని వెనకాల ఎవరిదైనా హస్తం ఉందా అంటే అతనికి ఎవరైనా అండదండలు ఉన్నాయా, ఎవరైనా రాజకీయ నాయకుడి అండదండలు ఉన్నాయా, అందుకే ఇంత బరి తెగించాడా, ఇంత ధైర్యంగా ఆమె ఇంటికి వెళ్ళి, ఒక స్త్రీ ఇంటికి వెళ్ళి, అది అది ఒక విఆర్ఓ అలాంటి ఆమె ఇంటికి వెళ్ళి ఇంత బరి తెగించడం వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా, ఇంకెవరైనా హస్తం ఉందా అనే అనుమానాలు కూడా ఈ ఈ వీడియో చూసిన వాళ్ళందరిలో, ఈ మాటలు విన్న వాళ్ళందరిలో కూడా కాస్త చెలరేగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఏ ధైర్యం లేని వాళ్ళు ఇంత ఇంత డైరెక్ట్గా ఇంత హేయమైన చర్యగా ఒక అసహ్యమైన మాటలు మాట్లాడడం, అసహ్యమైన ఒక అసభ్యకరమైన పదజాలంతో ఆమెను దూషిస్తూ వాళ్ళ ఇంటికి వచ్చి ఇవన్నీ చేయడం అనేది నిజంగా ఒక హేయమైన చర్యగా భావించాలి. కాబట్టి కొన్నేళ్ళుగా ఆమెను లైంగికంగా వేధిస్తున్నాడు ఒక ఎంఆర్ఓ. ఎంఆర్ఓ స్థాయిలో ఉన్నాను, నన్ను ఎవరు ఏం చేయలేరని అతనికి ఒక ధైర్యం అని చెప్పుకోవాలా, లేకపోతే అతని వెనుక ఇంకేమైనా రాజకీయ కోణంలో ఎవరైనా అండదండలు ఉన్నాయనే కోణంలో ఇలా చేశాడు అని అనుకోవాలా అనేది కూడా పదే పదే ఆలోచించాల్సిన విషయం. తిరుపతి జిల్లాలో నాయుడుపేటలో నివాసం ఉండే మహిళా విఆర్ఓను కొన్నేళ్ళుగా ఓ ఎంఆర్ఓ లైవింగ లైంగికంగా వేధిస్తూ ఉన్నాడు. అయితే ఇదే కోణంలో అతని మాటలు, అతని మెసేజ్లు కూడా చాలా అసహ్యంగా ఉండేవి. అయితే ఇక ధైర్యం చేసి ఇక చివరిగా ఈ రోజు తన ఇంటికి వెళ్ళి బట్టలు విప్పి తన కోరిక తీర్చమంటూ ఇలాంటి ఒక అసహ్యమైన పదజాలంతో ఆమెను అడుగుతూ ఆమె ఇంట్లోనే ఏకంగా బట్టలు విప్పి ఉండడం, ఆమె వెంటనే ఆమె తల్లికి చెప్పడంతో ఆమె తల్లి వచ్చి అతను చెప్పుతో కొట్టింది. వెంటనే ఈ దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా పలువురు నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు బరితెగించిపోతే ఇక ఆడవాళ్లకు రక్షణ అనేది ఉండదు అని చెప్పి కూడా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ మహిళని ఎన్నో రోజుల నుంచిగా ఇలా అతని ఆగడాలు, అతని మాటలతో హింసిస్తూ ఉన్నాడు, కానీ లైంగికంగా వేధిస్తూ ఉన్నాడు. అయితే నిన్న బరితెగించి ఇంతటి ఘాతుకానికి పాల్పడతాడని ఆ మహిళ కూడా ఊహించలేదు, ఎవరు కూడా ఊహించలేదు. మీ ఇంటికి వస్తా, కోడి కూర వండి పెడతావా, అడిగింది ఇస్తావని మెసేజ్లు కూడా చేశాడు. అయితే ఇంత బరి తెగించి ఇంటికి వస్తాడు, ఇలా చేస్తాడని అనుకోలేదు. ఆ మహిళా విఆర్ఓ తన తల్లికి చెప్పగానే తన తల్లి వచ్చి మిగతా తన కుటుంబ సభ్యులు కొందరు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అతన్ని అడగడం జరిగింది, అతన్ని కొట్టడం కూడా జరిగింది. ఈ విషయం పైన ఇంకేమైనా విషయాలు అంటే అతని వెనుక ఎవరున్నారనే విషయాలు ఏమైనా వెలుగులోకి వస్తాయా, అతను ఒక్కడే ఇలా చేశారనుకోవచ్చా, ఇతనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది కూడా చూడాలి.